మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో నా హృదయపూర్వక వందనాలండి. ఈ లోకంలోనికి వచ్చిన ఏ మనిషి అయినా తిరిగి పరలోకం వెళ్ళిపోవాలి. ఇది దేవుని కోరిక కదా. మోషే గారు రాస్తూ తన కీర్తనలో తొంభై కీర్తనలో చెప్పిన మాట ఏంటి? నరులారా తిరిగి రండి అని నీవు సెలవిచ్చుచున్నావు అన్నారు. అంటే లోకంలోనికి మనుషులను పంపించేటప్పుడు దేవుడు అనుకున్నది ఏంటంటే, నేను నా పిల్లల్ని ఎలా లోకంలోనికి పంపిస్తున్నానో అంతే పవిత్రంగా, అంతే యథార్థంగా తిరిగి మరలా నా దగ్గరకు రావాలి. అంత పవిత్రంగా రావాలి అంటే మనం చెప్పే కారణం ఏంటంటే, మనం మనుషులం కదండి, ఎక్కడ ఉండగలం కదా. మనం చెప్పేది అదే కదా మొదటి కారణం. అమ్మ ఎందుకు అబద్ధం ఆడావు అంటే ఏం చెప్తారు? మన మనుషులం కదండి, అసలు అబద్ధం ఆడు కూడా ఎలా బ్రతకగలం లోకంలో, కొంచెం కష్టమే. అమ్మ ఎందుకు అలా కోపంగా ఉన్నావు, ఎందుకు అలా బూతులాడుతున్నావు అంటే, ఏదో నా చుట్టూ అందరూ ఆళ్లే ఉన్నారండి, అందుకే నావవి నాకు అవి వచ్చేస్తున్నాయి అని చెప్తూ ఉంటాం మనం. ఇది అందరి నోట వింటాము, బయటకు చెప్పకపోయినా మనసులో ఉండేది అదే, నేను మనిషిని కాబట్టి, నా చుట్టూ ఉన్న వారంతా మనుషులే కాబట్టి వారికిలానే నేను చేస్తున్నాను అని మనం మనం సరిపెట్టుకుంటూ ఉంటాం. కానీ నువ్వు చెప్పే ఆన్సర్ తప్పు. నువ్వు మనిషివే అయినా, నువ్వు లోకంలోనే బ్రతుకుతున్నా, చుట్టూ ఉన్న సమాజం చెడ్డదే అయినా పవిత్రంగా బ్రతకొచ్చు అని నేర్పడానికే యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి పంపించారు. ఆయన వచ్చినప్పుడు సమాజం ఇలా లేదా? ఆయన టైంలో వ్యభిచారులు ఉన్నారా లేదా? దొంగలున్నారా లేదా? ద్రోహులు ఉన్నారా లేదా? బూతులు తిట్టే వాళ్ళు ఉన్నారా లేదా? నిద్రపోయే వాళ్ళు ఉన్నారా లేదా? చెప్పరేంటండి? అందరూ ఉన్నారు. ఇప్పుడు ఎవరున్నారో అప్పుడు వాళ్ళే ఉన్నారు. మరి యేసుక్రీస్తు వారు ఎలా బ్రతకగలిగారు? నువ్వు ఈ మాట చెప్తావని తెలిసే నీవా సమాధానం చెప్పకుండా ఉండడం కొరకు దేవుడు యేసుక్రీస్తు వారిని నీ ముందు పెట్టేసి ఆయన జీవితాన్ని జీవింప చేసేసి త్వరగా ఆయన తీసుకొని అది ఆయన బ్రతికాడు చూసి బ్రతుకని చెప్పారు మనకి. అదే మీరు చదివిన మాట పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు ఏముంచెను? ఏముంచెను? మాదిరంటే మీకు తెలుసుగా, చదువుకునే పిల్లలకు బాగా తెలుస్తుంది. మ్యాథ్స్లో ఖచ్చితంగా ఒక మాదిరి ఉంటుంది ప్రతి అభ్యాసానికి. ఆ మాదిరిని బట్టే మిగిలినవి మీరు ఆ అభ్యాసం అంతా చేయాలి. ఇదివరకు మాదిరి అనేవాళ్ళు ఇప్పుడైనా మాదిరే telugu టెక్స్ట్ బుక్స్లో ఉండేది, కాకపోతే మీకు కొంచెం ఇంగ్లీష్ పదాలు అలవాటు అయిపోయినాయిగా. ఎగ్జాంపుల్, ఒక్క ఎగ్జాంపుల్ ఇచ్చి ఎలా చేయాలో వాడు చెప్పి ఆ అభ్యాసం అంతా, ఆ ఎక్సర్సైజ్ అంతా మనల్ని చేయమంటాడు, అంతేనా? అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? వాడు చేసిన ఆ లెక్క ఎలా ఆన్సర్ వచ్చిందో, ఏం చేస్తే వచ్చిందో మనం జాగ్రత్తగా గమనించి మిగిలినవన్నీ మనం అలా చేసుకుంటాం మన జీవితంలో. అంటే అలా చేస్తేనే కదా ఆ లెక్కలు మనం చేయగలం, అనుకున్న మార్క్స్ మనకు వస్తాయి. ఇది ఎంత వాస్తవమో, మనం అనుకున్న పరలోకాన్ని చేరాలి అంటే భూమి మీద మనం ఎలా బ్రతకాలో తెలియడానికి దేవుడిచ్చిన ఒక ఎగ్జాంపులే యేసుక్రీస్తు వారు. ఆయన ఎలా నడిచారు, ఆయన ఎలా మాట్లాడారు, ఆయన ఏం తిన్నారు, ఎక్కడ ఉన్నారు, ఎలాంటి వారితో సహవాసం చేశారు, ఆ ఎదుటివారు మంచిగా లేనప్పుడు ఆయన ఎలాంటి సమాధానం ఇచ్చారు, ఇవన్నీ నీకు ఎగ్జాంపులే. ఎందుకంటే అలాంటి పరిస్థితులే నీకు ఎదురవుతూ ఉంటాయి కాబట్టి అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఎలా జీవించాలో నాకేం తెలీదు ప్రభు, అందుకే నేను ఇలా చేసేసాను అని నువ్వు అనడానికి వీలు లేకుండా యేసుక్రీస్తు వారిని మనకు మాదిరి ఉంచి వెళ్ళారు. ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఎన్నో సంగతులు తెలియజేశారు మనకి. అలా తెలియచేసిన అనేక సంగతులలో సమాజం ఎక్కువగా మెచ్చినవి, ప్రాముఖ్యమైనవి కొన్ని ఉన్నాయి. అలాంటి వాటిల్లో ముఖ్యమైనవి ఏంటి అంటే కొండ మీద ఆయన చేసిన బోధ. లేక మీ భాషలో చెప్పాలంటే కొండ మీద ప్రసంగం చాలా విలువైనది. యేసుక్రీస్తు వారు ప్రారంభంలో శిష్యులను ఏర్పాటు చేసుకున్న ప్రారంభంలో ఒక కొండెక్కి కూర్చున్నారు, బోధ చేశారు. దీనిని కొండ మీద ప్రసంగం అంట. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నుండి ఏడవ అధ్యాయం వరకు జరుగుతుంది. రెండు అధ్యాయాల చరిత్ర అక్కడ రాయబడుతుంది. ఒక్క మాట చెప్పాలి అంటే బైబిల్ మొత్తానికి, ప్రపంచం మొత్తానికి ఆ రెండు అధ్యాయాల ప్రసంగం చాలు. నా మాట అర్థమైంది అనుకుంటున్నా. బైబిల్ మొత్తానికి ఒక్క మాటలో చెప్పాలి అంటే బైబిల్ మొత్తానికి వెన్నెముక లాంటిది ఏంటి అంటే యేసుక్రీస్తు వారు కొండ మీద చేసిన ప్రసంగం. అన్నీ అందులోనే ఉన్నాయి. నువ్వెలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు, ఏ విషయాలు నువ్వు పాటించాలి, పాటిస్తే నీకు జరిగే లాభం ఏంటి, నువ్వు పాటిస్తూ ఉన్నప్పుడు సమాజం నిన్ను ఎలా చూస్తుంది, నువ్వు దేనికై పోరాటం చేయాలి, దేనికై పరిగెత్తాలి, దేనికై వెతకాలి, ఇలాంటి విషయాలన్నీ ఆ రెండు అధ్యాయాలలో చాలా సమృద్ధిగా చెప్పబడింది. అందుకే కొండ మీద ప్రసంగము అంటే ఏ బోధకుడికైనా చాలా ఇష్టం. ఖచ్చితంగా వారి జీవితాలు మాట్లాడుకోకుండా అయితే ఉండరు ఆ విషయాన్ని. మత్తయి గారు రాసిన సువార్త ఐదవ అధ్యాయము మొదటి నుండి పది వచనాలు.
ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఈలాగు బోధింపసాగెను. చాలండి. ఏమని బోధించారో మూడో వచనం నుండి పదో వచనం వరకు వ్రాయబడుతుంది. అక్కడ మనకు ఎనిమిది ధన్యతలు కనిపిస్తాయి. ఆయన ఆ జనసమూహమును చూసి, అంటే ఓ గొప్ప జనసమూహము యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చింది. జనరల్గా ఎందుకు వచ్చారో చెప్పండి మీరు? జనాలందరూ వాక్యం విందామని వచ్చారా? అప్పుడు అబ్బా యేసుక్రీస్తు వారి నోట నుండి విలువైన మాటలు వస్తాయి, నేను వెళ్ళి ఆయన ఎదురుగా కూర్చొని ఆయన నోట నుండి జాలువారుతున్న ఆ విలువైన బంగారు వాక్యాలు ఇట్టే పట్టుకొని వచ్చారా? కుంటోళ్ళు వచ్చేవాళ్ళు ఎందుకు? స్వస్థత కొరకు. మూగవాళ్ళు వచ్చేవారు ఎందుకు? మూడు రకాల వాళ్ళు వచ్చేవారు యేసుక్రీస్తు వారి దగ్గరికి తెలుసా? ఒక్కళ్ళే ఒక ఒక వర్గమేమో రోగాలు పోగొట్టుకోవడానికి వచ్చేవారు, ఒక వర్గమేమో ఫ్రీగా ఫుడ్ దొరుకుతుందని వచ్చేవాళ్ళు, మరో వర్గమేమో తప్పులేమైనా దొరికితే పట్టుకుని ఆయన శోధిద్దామని వచ్చేవాళ్ళు. ఈ మూడు రకాల వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఉంటారు. నాలుగో రకమే నాలుగు మాటలు విందామని వచ్చేవాళ్ళు. వాళ్ళు నాలుగు వందల్లో నలుగురు ఉండడం కష్టం. ఇది అందరికీ అనుభవమైన విషయమే. ముందు మూడు రకాల వారికి సరిపోద్ది, నాలుగో రకం వారికి చాలా తక్కువ. సరే, ఏది ఏమైనా యేసుక్రీస్తు వారు ఏం చేసేవారంటే తన దగ్గరకు వచ్చిన వారి అన్ని అవసరాలు తీరుస్తూ అవసరమైన మాటలు చెప్పేవారు. అదే ఆయనకున్న టాలెంట్. రోగులు వచ్చేవారు అనుకో, ఏ నేను వాక్యం మాత్రమే చెప్తాను, నేను మిమ్మల్ని బాగు చేయలేను, మీకు వాక్యం కావాలనుకున్న వారు మాత్రమే ఇక్కడ కూర్చోండి, రోగులంతా వెళ్ళిపోండి అనలేదు ఎప్పుడు. ఎంతమందిని తీసుకొచ్చినా అంతమందిని బాగు చేసేవారే. అలాగే వాక్యం చెప్పిన తర్వాత వాళ్ళకు ఒకవేళ ఆహారం లేక ఆలస్యమైతే, వాళ్ళు తెచ్చుకోకపోతే, బాబాయ్ వీళ్ళు రెండు రోజులైంది మూడు రోజులైంది తిని మధ్యలో ఎక్కడ మూర్చపోతారో ఆహారం పెట్టి మరీ పంపించేవారు. అలాగే విసిగిద్దామని వచ్చిన వారికి కూడా అయితే ఎదురు ప్రశ్న వేసేవాళ్ళు, దీనికి మీరు చెప్తే నేను మీకు దీనికి చెప్తానని, లేదు అంటే మౌనంగా ఉండేవారు. అది కాదు అంటే అర్థమయ్యేలా అంటే అక్కడున్న పరిస్థితిని బట్టి చేసేవారు. ఇవన్నీ చేస్తూనే వాక్యాన్ని తప్పకుండా బోధించేవారు ఆయన. ఎందుకంటే ఆయన వచ్చిన పనే అది కాబట్టి.
నేను వచ్చింది ఈ పనే మాత్రమే కాబట్టి మిగిలినవి నేను చేయను అనలేదు ఆయన ఎప్పుడు. అన్నీ చేస్తూ వారిని తన వైపు త్రిప్పుకుంటూ వారు వాక్యాన్ని వినేలా చేసేవారు యేసుక్రీస్తు వారు. అది ఆయనకు మాత్రమే సాధ్యం. మనం రెండు మూడు సార్లు చెప్పేటప్పుడు మనకు కోపం వచ్చేస్తుంది. మీకు ఎన్నిసార్లు చెప్పాలి మాట్లాడొద్దని, అటు ఇటు తిరగొద్దని అనేస్తాం మనమైతే. మనకంత సహనం ఉండదు. అయినా మనకు అన్ని టాలెంట్లు కూడా లేవు కదండి. అన్నీ చేసి వాక్యం చెప్పడం మనకెక్కడుంది? ఏదో మన మనం అనుకున్నది ఏదో చక్క చక్క పోగు చేసుకొని బట్టి పట్టుకొని ఇక్కడికి వచ్చేసి ముక్కును పెట్టుకొని చెప్పేసి ఆ బ్రతికేయండి అని చెప్పి వెళ్ళిపోవడమే తప్ప సమయోచితంగా చేయడం అనేది ఆయన తర్వాత ఎవరైనా జీవితంలో, లోకంలో. కాబట్టి యేసుక్రీస్తు వారు చాలా చక్కగా వారికి బోధ చేయడానికి ప్రారంభించేవారు. జనాలు గుంపులు గుంపులుగా వస్తున్నారు. జన సమూహమును చూసి ఆ జనాలను చూడగానే ఆయనకి ఏమనిపించిందంటే, వీళ్ళ నేను ఊరికే వదిలిపెట్టడానికి వీల్లేదు, ఈరోజు ఏది ఏమైనా వీళ్ళని కూర్చోబెట్టి వాక్యం చెప్పాలి. నేను ఫస్ట్ చేసేవన్నీ చేస్తా, కానీ ఏదో కొద్దిగా చేసి అలా వెళ్ళిపోవడం కాదు, కానీ నేను ప్రశాంతంగా కూర్చుని వాళ్ళతో మాట్లాడాలి అని ప్రారంభించారు ఆయన. అందుకే వాళ్లతో రెండు అధ్యాయాల చరిత్ర మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన కూర్చొని ప్రసంగం చేస్తున్నారు. ఆయన ఆ జనసమూహమును చూసి నుంచొని చేశారా, కూర్చొని చేశారా? కూర్చొని చేయొచ్చా? చాలామంది మమ్మల్ని అడిగే ప్రశ్న అది. కూర్చొని చేస్తున్నావా, నుంచొని చేస్తున్నావా, ఒంగోని చేస్తున్నావా అనేది ముఖ్యం కాదు కదా. నేను ఒంగోని చేస్తే మాట్లాడకూడదని ఏమి లేదు, నేను ఒంగోని చేస్తే మీరు ఆ మాటలు వినకూడదని కూడా ఏమి, ఉన్న పరిస్థితులను బట్టి చేస్తామే తప్ప కూర్చొని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఆయన నిలబడి బైబిల్ చదివిన సందర్భాలు అవును కదా. సమాజ మందిరంలోనికి వెళ్ళి లేచి నిలబడి చేశారు. అంటే అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి చేశారు. అది మాత్రమే మనం తీసుకోవాలి తప్ప అది మనకు ముఖ్యమైన విషయం కాదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక రెండో విషయం ఏంటి అంటే, ఎప్పుడైతే ఆయన కొండ మీద కూర్చున్నారో జనాలు బాగా వచ్చారు, కానీ అందరు కింద కూర్చుంటే శిష్యులు మాత్రమే ఆయన దగ్గర కూర్చున్నారు. వారిని అడ్డు పెట్టుకుని జనాలందరికీ బోధ చేస్తున్నారు యేసుక్రీస్తు వారు. అప్పుడు ఆయన నోరు తెరచి, అదేంటండి మాట్లాడాలంటే నోరు తెరవద్దా? మరి మరి ప్రత్యేకంగా నోరు తెరచి ఏంటి, జనాలు వచ్చారు, ఇదిగో మీరు ఇలా ఉండండి అని చెప్తే సరిపోతుంది కదా చాలా. కానీ అక్కడ వ్రాయబడిన మాట ఏంటి? అప్పుడు ఆయన నోరు తెరచి ఎలాగు బోధింపసాగెను. అంటే అప్పటి వరకు చాలా మౌనంగా ఉన్నారేమో, వీళ్ళకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏం చెప్తే బాగుంటుంది, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉండుంటారు. కొన్ని సందర్భాలలో ఆయన మౌనం కూడా పాఠాలు నేర్పించింది.
అసలు యేసుక్రీస్తు వారి జీవితాన్ని మనం చూస్తే ఆయన దేహంలో ప్రతి అవయవం మనకు ఒక పాఠమే, ఆయన చేసిన ప్రతి పని మనకు ఒక పాఠమే. ఆయన మాట్లాడితే పాఠం, మౌనంగా ఉంటే పాఠం, చెప్తే పాఠం. నువ్వెలా తీసుకున్నా మన జీవితానికి సరిపడు పాఠాలు ఆయన జీవితం ముప్పై మూడున్నర సంవత్సరాల్లో మనకు నేర్పించినవే. అలా నేర్పించిన వాటిలో చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయిన ప్రసంగాలలో ఒక ప్రసంగమే ఈ కొండ మీద ప్రసంగం. ఈ కొండ మీద ప్రసంగంలో ఆయన ఎనిమిది ధన్యతలు చెప్పారు. ఎన్నండి? ఏంటవి చూద్దాం ఒకసారి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ధన్యత అంటే ఏంటి? ధన్యత అంటే ఏంటి అసలు? జనరల్గా లోకంలో మాట్లాడే విషయం చెప్పనా మీకు? మగపిల్లల తండ్రి ఉంటాడు, ఆడపిల్లల తండ్రి ఉంటాడు. మగపిల్లల తండ్రికి కోడలు వస్తుంది, ఆడపిల్లల తండ్రికి అల్లుడు వస్తాడు. కోడలొచ్చేమో మామగారికి పెడితే పెడద్ది, లేకపోతే లేదు. కానీ తండ్రి కూతురింటికి వెళ్తాడు. అప్పుడు ఏం చేస్తుంది కూతురు? చెప్పాలి, కూతుర్లు ఉన్న వాళ్ళందరూ చెప్పండి. అంటే ఎలా చూడాలనుకుంటున్నారు మీ అమ్మ నాన్న ఒకసారి చెప్పండి. ఎలా ఎలా చూస్తుంది? లోకంలో సామెత ఉంది కదా, కూతుర్లు కన్న వారికి కుర్చీలట. అంటే అమ్మ నాన్న రాగానే చకచక కుర్చీ వేస్తుందట కూతురు. అదే మామగారు వస్తే ఒక కుర్చీ ఉన్న దాసేసుకుంటుంది, ఎక్కడ కూర్చుంటారు అని. లోకంలో ఉన్నది చెప్తున్నా నేను. అలే అలానే అందరూ అలా ఉన్నారని ఏం కాదు, కానీ మెజారిటీ అలాగే ఉంది, అవునా కదా? సో ఇప్పుడు అంటాడు కొడుకుల కన్నా తండ్రి అంటాడు, కూతుర్ల కన్నా తండ్రితో నువ్వు చాలా ధన్యుడివయ్యా. నీ కూతురు చక్కగా ప్లేట్లు ముందు కూరేసి పైన అన్నం పెట్టి మళ్ళీ పైన కూరేస్తుంది. అదే కోడలైతే పైనే ఎట్లా వేస్తుంది అంటే ప్లేట్ అంతా ఒక గరిటెడు అన్నమే పరిచేస్తుంది, ప్లేట్ నిండా పెట్టినట్టు కోడలు. అర్థమైందా? మొత్తం దగ్గర తెస్తే ఎంత ఉంటుంది? ఇంతే ఉంటుంది. అదే కూతురైతే మొత్తం ఒక చోటే పట్టింది కుప్పలాగా, చూపులకి ప్లేట్లో ఒక మూలే కనబడుతుంది కొంచెం ఉన్నట్లు. అందుకే కొడుకుల కన్నా తండ్రి ఏమంటాడు తెలుసా? కూతుర్ల కన్నా తండ్రితో, రామయ్య నువ్వు చాలా అదృష్టవంతుడివయ్యా, నువ్వు ధన్యుడివయ్యా అంటాడు. అంటే అర్థమేంటి? నువ్వు అదృష్టవంతుడివి, నువ్వు అన్ని రకాలుగా సుఖపడుతున్నావు అనే భావంతో కూడిన మాట లోక సంబంధంగా మాట్లాడుకుంటాం. కానీ బైబిల్ పరిభాషలో ధన్యత అనే పదాన్ని ఇంగ్లీష్లో బ్లెస్డ్ అన్నారు. అంటే ఆశీర్వదించబడినవాడు.
ఆశీర్వదించబడినవాడు అని అర్థం. ఈ ధన్యతనే హిబ్రూ భాషలో ఎషర్ అన్నారు. హెబ్రీ భాషలో ఏమన్నారు? ఎషర్ అన్నారు. దాని మీనింగ్ ఏంటి అంటే హ్యాపీనెస్. హ్యాపీ అంటే సంతోషము. అంటే ధన్యులు ఎవరు అంటే ఆశీర్వదించబడిన వారు. ఆశీర్వదించబడిన వారు ఎలా ఉంటారు అంటే సంతోషంగా ఉంటారు. నువ్వు ఏ మీనింగ్ తీసుకున్నా వారి జీవితం అలాగే ఉంటుంది. అంటే నువ్వు ఆశీర్వదించబడిన వాడని తీసుకో, సంతోషంగా ఉన్నవాడని తీసుకో. నిజమైన సంతోషం ఎవరికి ఉంటుంది? ఆశీర్వదించబడిన వాడికే. ఆశీర్వదించబడిన వాడికి ఏముంటుంది? నిజమైన సంతోషం ఉంటుంది. నిజమైన సంతోషం ఉంటుంది. నిజం కాని సంతోషం కూడా ఉంటుంది. అది ఎలా ఉంటుంది చెప్పనా? <laughs> అంటాడు, లోపలంతా బాధే ఉంటుంది, పైకి మాత్రం నవ్వుతున్నట్టు నటించాలి. కానీ ఆశీర్వదించబడిన వాడికి ఆ అవసరత లేదు. మనపూర్వకంగా సంతోషంగా గడపగలడు. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసిన ఈ ప్రసంగంలో ఆశీర్వదించబడి అసలైన ఆనందం ఎవరు అనుభవిస్తారు, వారు అనుభవించే ఆనందం ఈ లోక సంబంధమైనదా పరలోక సంబంధమైనదా, అది ఎలా ఉంటుందో, ఎవరు ఏం చేస్తే ఎలా ఉంటుందో చాలా వివరంగా చెప్పారు. అవన్నీ ప్రభు చిత్తమైతే వివరంగా మాట్లాడుకుందాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎవరిది అంటే ఆత్మ విషయమై దీనత్వము కలిగిన వాడు ఆశీర్వదించబడినవాడు. అలా ఆశీర్వదించబడిన వాడికి దక్కే అసలైన ఆనందం ఎలా ఉంటుందో ప్రభు చిత్తమైతే మాట్లాడుకుందాం.